Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. మీ ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా కదా ఫోన్ చేయొచ్చు. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా కదా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందు ఒక మంచి వీడియో ఇస్తాం జరిగిందండి. Mahindra X U V five hundred W six variant అండి. రెండు వేల పదిహేడు మూడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఆరు వేలే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఒక thirty to forty percent tyre position అవుతుందండి. స్టెప్ టైర్ వచ్చేసి eighty to ninety percent step tyre అవుతుంది వెహికల్ది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. వైట్ కలర్ వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. హెడ్లైట్ మీద స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చండి. హెడ్లైట్ మీద స్టిక్కర్స్ చూసుకోవచ్చు. రెండు వేల పదిహేడు ఒకటి నెలలు మ్యానుఫ్యాక్చర్ అయింది. రెండు వేల పదిహేడు మూడు నెలలు రిజిస్ట్రేషన్ అయింది వెహికల్. హెడ్లైట్ మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయండి. వెహికల్కి చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఇంజన్లో కూడా ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మాలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది ఇంజన్ కూడా. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకోండి. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది, చూసుకోవచ్చు. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. డబ్ల్యూ సిక్స్ వేరియంట్కి అలాయ్ వీల్స్ అయితే రావు, కానీ కస్టమర్ ఎక్స్ట్రా యాక్సెసరీస్ అలాయ్ వీల్స్ అయితే వేయించుకోవడం జరిగింది. చూసుకోవచ్చు అండి. అలాయ్ వీల్స్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతున్నాయండి. టైర్ పొజిషన్ చూసుకున్న thirty to forty percent tyre position అవుతుందండి. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి వెహికల్కి. డెబ్బై ఐదు వేలు తిరిగిందండి. డెబ్బై ఐదు వేల ఏడు వందలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉందండి, చూసుకోవచ్చు. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంటుంది వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుందండి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంది, చూసుకోవచ్చు. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంది వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్లు చూసుకుంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సీట్ కవర్లు కూడా.
వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్స్ చూసుకున్నా కానీ మీకు thirty to forty percent back side tyre position అయితే ఉంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. లాయర్ గారి vehicle, advocate vehicle, Mahindra X U V five hundred W six variant అండి. లాయర్ గారి వెహికల్ చూసుకోవచ్చు మీరు ఒకసారి చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అయితే ఉంది వెహికల్. జాక్ జాక్రాడ్ పన అన్నీ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. పైన సీలింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. స్టెప్నీ టైర్ కూడా చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ చూసుకుంటే eighty to ninety percent stepney tyre అయితే ఉంది. టోటల్ వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. టోటల్ వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకోండి, చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇదో కుछ भी దబానా మత్. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Mahindra X U V five hundred W six variant అండి. రెండు వేల పది రెండు వేల పదిహేడు మూడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఐదు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే thirty to forty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్ది. ఇంజన్ ఎటువంటి డ్యామేజ్ లేదండి. ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్ది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. స్టీరింగ్ కంట్రోల్ వస్తుంది. క్రూజ్ కంట్రోల్ ఉన్నాయి వెహికల్కి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఆరు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఆరు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేటిలో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.